నాన్న ప్లీజ్ నాన్న, నేను ఎక్కడికి రాను, నేను ఇంట్లోనే ఉంటాను, నన్ను వదిలేయండి నాన్న ప్లీజ్ అని వాళ్ళ నాన్నని బ్రతిమలాడుతూ ఉంటుంది పదిహేడేళ్ల ఆరాధ్య. నిన్ను ఇంట్లో ఉండనిస్తే నాకేంటి లాభం అమ్మాయి? అక్కడ నిన్ను తీసుకెళ్ళి వదిలేస్తే నాకు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు, అందుకని నిన్ను తీసుకెళ్ళి అక్కడ అమ్మేస్తున్నాను. ఇంట్లో ఉంటే నీ వల్ల నాకు ఒక్క రూపాయి లాభం లేదు, పైగా నేనే నీకు తెచ్చిపెట్టాలి అన్నీ. అదేదో నిన్ను అమ్మేస్తే, ఒకరికి నిన్ను అమ్మితే నేను జీవితంలో ఎన్నడూ చూడని డబ్బు నాకు వస్తుంది. కాబట్టి నువ్వు ఏడ్చి గీపెట్టినా కూడా నిన్ను ఇవాళ వాళ్ళకి అమ్మేయటమే ఖాయమని ఈర్రాజు కూతుర్ని చేయి పెట్టుకుని లాక్కెళ్తూ ఉన్నాడు. నేను రాను నాన్న, ప్లీజ్ నన్ను వదిలేయి, ఎవరికో ఇచ్చేయటం ఏంటి నాన్న, ప్లీజ్ నాన్న, నేను రాను అని ఈర్రాజు చేయిని విడిపించుకోవటానికి చూస్తుంది ఆరాధ్య. అక్కడి నుండి పారిపోదామని ఎంత ప్రయత్నించినా అతడి బలం ముందు బలం ఎంత? ఈర్రాజు కూతురు చేయి పట్టి బరబరా లాక్కెళ్ళి ఒక పెద్ద సందులో ఉన్న ఒక పెద్ద ఇంటికి తీసుకెళ్ళాడు. అది చాలా ఇంద్రభవనంలాగా ఉంది. అది వ్యభిచార గృహం. ఆరాధ్య వాళ్ళ నాన్న కాళ్ళు పట్టుకొని మరీ అడుగుతూ ఉంటే ఈర్రాజు కనీసం కూతురన్న జాలి లేకుండా కూతురుని లాక్కెళ్ళి అక్కడ ఉన్న ఒక ఆవిడ మీదకి ఆరాధ్యను విసిరి, ఇదిగోండి పొద్దున్నే మీ చేటు బేరం మాట్లాడాను, ఈ అమ్మాయిని తీసుకొచ్చాను, నా డబ్బులు నాకు ఇస్తే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అన్నాడు. ఈర్రాజు అప్పటికే ఫుల్గా తాగి ఉన్నాడు. ఒక్క నిమిషం అని ఆవిడ ఇంట్లోకి వెళ్ళి ఒక పెద్ద బ్యాగు నిండా డబ్బులు కట్టలు తీసుకొచ్చి ఈర్రాజుకి తెచ్చి ఇచ్చింది. ఇంకోసారి ఇటువైపు రాకు, ఈ అమ్మాయికి నీకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పగానే నాకు కూడా అదే కావాలి అని ఈర్రాజు ఆ బ్యాగు పట్టుకొని సంతోషంగా కనీసం మళ్ళీ కూతురు ఎలా ఉంది అని తిరిగి చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. డబ్బులు ఇచ్చిన ఆవిడ ఓ నలభై ఏళ్ళు ఉంటాయి ఆవిడకి. మెరూన్ కలర్ గోల్డ్ అంచు వచ్చిన చీర కట్టుకొని ఒంటి నిండా నగలు దిగేసుకొని చాలా హోందాగా ఉంది. ఆవిడ పేరు ఆమని. ఆవిడ ఆరా చేయి పట్టుకొని ఇక్కడికి ఒకసారి అడుగుపెట్టాక బయటికి వెళ్ళటం అనేది ఉండదు. ఆల్రెడీ మీ నాన్న నిన్ను ఇక్కడ అమ్మేశాడు. నువ్వు ఎంత ఏడ్చినా కూడా ఇక్కడ నుండి బయటికి వెళ్ళలేవని ఆవిడ గంభీరంగా అన్నది ఆరాధ్యతో. లేదండి, నేను ఇక్కడ ఉండలేను, ప్లీజ్ మా నాన్నతో వెళ్ళిపోతాను, మీ కాళ్ళు పట్టుకుంటానండి, నన్ను వదిలేయండి, నేను ఇక్కడ ఉండలేనని ఆరాధ్య ఆమెని కాళ్ళు పట్టుకోవటానికి
ఆమని కన్నా పది సంవత్సరాలు పెద్దదైన వైదేహి అక్కడికొచ్చి,
ఆరాధ్య కుమ్ములి కుమ్ములి ఏడుస్తూ ఉంటే ఆరాధ్యను దగ్గర తీసుకొని, ఇంత చిన్నపిల్లని ఇక్కడ అమ్మేయటానికి నీ తండ్రికి మనసు ఎలా వచ్చిందమ్మా? కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు నమ్మాల్సిన విషయం, ఇక నీకు జీవితం ఇక్కడే. ఈ ఇంట్లోకి ఒక ఆడది అడుగు పెట్టిందంటే ఆ ఆడది మళ్ళీ ఆ ఇల్లు వదిలి బయటికి అడుగుపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పింది వైదేహి చాలా బాధగా. ఇక్కడ నాకు ఏమీ నచ్చటం లేదు, నాకు చాలా భయంగా ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తుంటే అని ఆరాధ్య అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ చూస్తూ చాలా భయంగా చెప్తుంది. ఎందుకంటే ఏమీ తెలియని చిన్నపిల్ల కాదు కదా, ఇప్పుడు ఉన్న సమాజంలో అన్నీ తెలుస్తూనే ఉన్నాయి అందరికీ. ఆ ఇల్లు చూసేసరికి వేశ్యాగృహం అని అర్థమైపోయింది. అందుకే తను అక్కడ ఉండను అని ఏడుస్తూ ఉంటే ఆమెని ఆరాధ్యని దగ్గరకు తీసుకొని, ఇక్కడికి రానంత వరకే నీ జీవితం నీ చేతిలో ఉంటుంది. ఈ ఇంట్లో ఒక్కసారి అడుగుపెట్టాక ఇక నీ జీవితం నీ చేతిలో ఉండదు. వీళ్ళు ఎలా చెప్తే అలా వినటమే తప్పితే నీకంటూ ఇష్టాలు కోరికలు ఉండవు. నీ మాటలు వినరు, అసలు అవసరం లేదు వారితో. ఎవరికి వాళ్ళు చెప్పినట్టుగా నువ్వు వినటమే తప్పితే నీకు ఇంకొక అవకాశం ఉండదు. కాబట్టి ఇక ఏడవకుండా నీ మనసును రాయి చేసుకొని నీ జీవితం ఇక్కడే, నీ బ్రతుకు ఇక్కడే, నీ ప్రపంచం ఇక్కడే అని చెప్తున్నాను కదా. ఇక్కడ ఒకసారి అడుగు పెడితే బయటికి వెళ్ళే సమస్య లేదు. ఇక్కడ నుండి బయట అడుగు పెట్టడం అంటే అది మన శవమే. ఎలాగూ నా గదిలో నేను ఒక్కదాన్నే పడుకుంటున్నాను కదా, ఇవాళ నుంచి ఈ అమ్మాయి కూడా నా రూమ్లోనే ఉంటుందిలే. ఆ అమ్మాయికి ఇక్కడ వాటి గురించి నేను చెప్తాను, తనకి ఏం తెలియనట్టుంది, నేను తీసుకెళ్తానులే అని ఆమెను చేతుల్లో ఉన్న ఆరా చేయి పట్టుకొని, నీ పేరు మర్చిపోయాను అని అడుగుతుంది ఆ అమ్మాయి. ఆరాధ్య ఏడుస్తూనే అమ్మాయి వైపు చూసి నా పేరు ఆరాధ్య అని చెబుతుంది. ఓ ఆరాధ్య, చాలా బాగుంది తెలుసా, నీ పేరు నీలాగే అని ఆరాధ్య బుగ్గలు పిండి, నా పేరు మేఘన, నన్ను ఇక్కడ అందరూ మ్యాగీ అని పిలుస్తారు తెలుసా, వచ్చే కస్టమర్స్ కూడా.
మేఘన ఆరాధ్యను తీసుకెళ్ళి అక్కడ సంగతులన్నీ చెబుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను ఇక్కడికి. పైగా ఈ ఇంట్లో నాకే ఎక్కువగా కస్టమర్స్ వస్తారు. అందుకే మనకు ఇలాంటి స్పెషల్ ఫెసిలిటీ అన్నమాట. ఏసీ రూమ్, బెడ్, టీవీ. ఎదవలు వచ్చినప్పుడు మాత్రం వేరే రూమ్లో ఉంటాను. ఏ ఎదవని ఈ రూమ్కి రానివ్వను నేను. మనం బ్రతుకున్నంతకాలం ఇక్కడే చనిపోవాలి. ఈ మగాళ్ళ చేతుల్లో వీళ్ళ చేతుల్లో తప్పితే మన జీవితం ఇక మన చేతుల్లో లేదు. మనం ఈ ఇంట్లో అడుగుపెట్టిన మరు నిమిషమే మన మనసు, మన మానం అన్నీ చంపుకోవాలి. నువ్వు ఇలా ఏడిస్తే నీరసపడిపోతావు తప్పితే నీ బాధని ఎవరూ పట్టించుకోరు ఆరాధ్య. ఇక్కడ నీ ఏడుపు ఆపి ఇక్కడ బతకటానికి నీ మనసు నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో ప్లీజ్ ఆరాధ్య. నువ్వు అలా ఏడుస్తుంటే నాకెందుకో చాలా బాధగా అనిపిస్తుంది. నా జీవితం గురించి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నేను అంత బాధపడలేదు. కానీ నీ జీవితం మారినందుకు నీకన్నా ఎక్కువగా బాధగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడే కాదు, ఏ కొత్త అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పుడల్లా బాధ నాకే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఇక్కడే ఉన్నాను కనుక. మనల్ని వాళ్ళకి ఎరగా వేసి మన ప్రాణాలతో డబ్బులు గడించి బ్రతుకుతున్నారు వీళ్ళు. వచ్చేవాడు మంచోడైతే ఏం కాదు, కానీ ఒక్కొక్కడు ఇక్కడికి ఒక్కొక్క రకంగా వస్తాడు. ఒకడు డ్రగ్గు తీసుకొని, ఒకడు మందు తాగి, ఎవరితోనో గొడవపడి ఆ కోపం అంతా మన మీద తీర్చుకుంటారు. మన శరీరాలతో ఆటలాడతారు. ఒక్కొక్కడు పెట్టే హింసలకి అట్లాగే మన శరీరాలు ఎప్పుడో చచ్చిపోవాలి, కానీ ఇంకా బ్రతుకుతున్నాయి. బ్రతికేలా చేస్తారు వీళ్ళు. ఎందుకంటే మన శరీరాలతో డబ్బులు సంపాదించుకోవటం అలవాటు కదా అని మేఘన కళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటే ఆరాధ్య ఆమె బాధను చూసి మేఘన్ని గట్టిగా హత్తుకుంటుంది. నాన్న ఇంత పని చేస్తాడు అనుకోలేదు. చిన్నప్పుడే అమ్మ చనిపోతే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నాను. ఒక ముద్ద నాన్న తీసుకొస్తే తిని పడుకునేదాన్ని. ఆయన ఏం తీసుకురాని రోజు ఇంట్లో ఉపవాసమే. ఒక్కో రోజు రెండు మూడు రోజులు కూడా ఇంటికి రాకపోయేవాడు నాన్న. నాన్న వచ్చే వరకు పస్తులే ఉండేదాన్ని. పదవ తరగతి అయిపోయాక కూడా ఇప్పుడు ఇంటర్ కూడా గవర్నమెంట్ కాలేజీకి వెళ్తున్నాను. అలా అయితే డబ్బులు కట్టడం ఉండదు కదా అని.
కానీ నాన్న ఇలా చేస్తారని కలలో కూడా అనుకోలేదు మేఘన. ఇక్కడ బ్రతకడం కన్నా చచ్చిపోవటం మేలని ఆరాధ్య మేఘనను గట్టిగా హత్తుకొని ఏడుస్తూ, అందుకే పాయిజన్ తీసుకున్నాను, నేను ఇంకా ఎంతోసేపు బ్రతకను మేఘన అంటూ స్పృహ కోల్పోయి ఒక్కసారి గట్టిగా శ్వాస తీసుకొని మేఘన చేతిలో ప్రాణం విడిచింది ఆరాధ్య.